సభా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి విచ్చేసిన సూర్యారావు గారితో నేను వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది. నరేందర్ గారు ఓబీసీ న్యాయవాదుల సదస్సు గురించి ప్రత్యక్షంగా కలవడం జరిగింది. సిద్ధేశ్వర్ గారి పేరు విన్నాను కానీ నేను ఎప్పుడు కలవలేదు. మిగతా సోదరులందరికీ, ఈ సభా వేదిక పైన ఉన్న బీసీ బాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాస్తవంగా ఏనాడో ఈస్ట్ ఇండియా కంపెనీలో ఉన్న రిజర్వేషన్ కోల్పోయి ఇవాళ మనం రోడ్డును పడి తిరగాల్సిన అవసరం వచ్చింది. నిజంగా ఇవాళ సూర్యారావు గారు చెప్పారు, మనం ఎక్కడికో పోకుండా మన గురించి మనం మాట్లాడుకుంటే బాగుంటది. ఇదే మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో పనికిరాని సచ్చు దద్దమ్మలను మనం ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆనాడు హనుమంతరావు కానీ, మన అరవింద్ రెడ్డి కానివ్వండి, దివాకర్ రావు అయితే అందరూ నోటితో వేస్ట్ ముండకొడుకు అని కూడా అన్నా కూడా ఓట్లేసి 4 సార్లు ఎమ్మెల్యే చేస్తున్న దరిద్ర పరిస్థితులు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ కూడా ప్రజలు ఒక సంవత్సరంలోనే తెలిసిపోయింది, ఇది కూడా గదే గదే టైప్, గదే సత్తుదద్దామనే టైప్ కూడా వచ్చింది. అటువంటప్పుడు అన్నగారు చెప్పారు, ఇవాళ వాస్తవంగా ఈ జిల్లాలో ఒక 15-16 కుటుంబాలు కలిస్తే అసలు ఎవరినైనా మనం తరిమేసే శక్తి మనకున్నది. లక్ష కోట్లు అవసరం లేదు, వేల కోట్లు అవసరం లేదు, ఏ డబ్బు అవసరం లేదు. సుంచు లక్ష్మయ్య గారి ఎలక్షన్ మేము ప్రత్యక్షంగా చూసాము. ఆనాడు ఆయన జేబులో 500 రూపాయలు డిపాజిట్ కూడా లేదు. ఆయనకు డిపాజిట్ గా తన వెంబడి మీద పెద్ద మనసు మనిషికో 100 పెట్టి ఊర్లలో ప్రతి వాళ్ళు మనం ఈసారి అటు రెడ్డిని కానివ్వండి, ఇటు రావును కానివ్వండి, అటు సావుకారిని కానివ్వండి, ఇటు మన కిషన్ రావును కానివ్వండి, గెలవనివ్వద్దనే పంతాతోని ఆనాడు ఊరూర్లో పల్లెటూళ్ళల్లో నాగలి గుర్తు వస్తే ఊర్లో ప్రతి ఊరు బయట కట్టుకొని ప్రజలంతా జేబులకెళ్ళి రూపాయి అంత ఖర్చు పెట్టి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చూసిన ఎలక్షన్ నా జీవితంలో ఈ 50 ఏళ్ళ ఈ రాజకీయ అనుభవంలో అదొకటి చూశాను. ఇవాళ ఊటూరులో కూడా వెడమ బొజ్జు అనే పిల్లగాడు ఉండటానికి ప్రభుత్వం ఇచ్చిన రెండు గదుల ఇల్లు తప్ప అతనికి ఏమీ లేదు. అతడు ఎమ్మెల్యేగా అతని మీద పోటీ చేసిన వాళ్ళు అమెరికా నుంచి వచ్చిండు వాడు కేటీఆర్ దోస్తు జాన్సన్, వానికి ఎన్ని కోట్లు తెలియదు. మొన్ననే చచ్చిపోయిండు రాథోడ్ రమేష్. ఈ జిల్లాను దోపిడీ చేసి ఎన్ని వేల కోట్లు తెలియదు. వాళ్ళిద్దరిని మట్టి కరిపించి నా అనుభవంలో డబ్బులు లేకుండా ఎమ్మెల్యేల వాళ్ళిద్దరే ఇద్దరు సుంచు లక్ష్మయ్య గారు, వెడ్మ బొజ్జు అని ఈ సభాముఖంగా తెలియజెప్పదు. కానీ ఎలా గెలిచారయ్యా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రేపు రాబోయే కాలంలో డీలిమిటేషన్ లో అటు లక్షెట్టిపేట కొత్త కాన్స్టిట్యున్సీ అవకాశం ఉన్నది, మంచిర్యాల కాన్స్టిట్యున్సీ అవకాశం ఉన్నది. ఇక్కడ నాలుగైదు కులాలు కాదు సార్, రెండే రెండు కులాలు కలిసిన 50% ఓట్లు ఈ రెండు కాన్స్టిట్యున్సీలను ఆ రెండు కులాలు ఒక కులం అటు ఒక కులం ఇటు ఉండి గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మిగతా కులాలను అన్యథా భావించకూడదు. అవసరం వస్తే అందరం కలిసికట్టుగా మనం ప్రజల దగ్గరికి పోయినంత వరకు రాజకీయ నాయకుని గుర్తింపు రాదు. ఎన్నటికైనా పని చేసినా చేయకపోయినా వాళ్ళ కష్ట సుఖాలలో వాళ్ళ పోలీస్ స్టేషన్లో పనిపడవచ్చు, రెవెన్యూ ఆఫీసులో పనిపడవచ్చు, దవాఖానలో పనిపడవచ్చు, కోర్టులో పనిపడవచ్చు, రేషన్ గురించి, క్యాస్ట్ ఇవాళ ప్రతి విషయంలో కూడా ఇవాళ ప్రజలకు ఏదో రకంగా మనం సహకరించాల్సిన అవసరం ఉన్నది. మీటింగ్ పెట్టుకొని మాట్లాడితే సరిపోదు. ఇవాళ ఇక్కడ ఉన్నాయి ఐదు మండలాలు, ఐదు మండలాలలో ప్రతి మండలంలో మనం డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో ఒక మన అనుసంధానం ఏర్పాటు చేసుకొని ఒక ఆర్గనైజేషన్ రూపంలో చేసుకొని ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి వెళ్ళి ప్రజలను మంచి చెడులను ఆలోచించి వాళ్ళకు కష్ట సుఖాలలో కానీ బర్త్డే కానీ ఏదైనా అది సంవత్సరికమే కానీ ఏ విషయంలో అయినా మనిషి మనిషి కలవడం వల్ల మధ్యలో అవినాభావ సంబంధం ఏర్పడుతుంది, మానవీయ విలువలు తెలుస్తాయి. దాని కొరకు మనమంతా ఇప్పటికైనా మించిపోయింది ఏది లేదు, ఒక సంవత్సరం గడిచిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. మనం తెలంగాణను పక్కకు పెడదాం. ఈ రెండు కాన్స్టిట్యున్సీల కనుక మనం బీసీ జెండా ఎగరవేయాలనుకుంటే రేపటి నుండే ఈ మండలాలను అక్కడ నస్పూర్ నుంచి మొదలు పెడితే జన్నారం కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఈ జిల్లాలో ఉన్న ఇంకొకటి 33% మహిళా రిజర్వేషన్ కూడా వస్తుంది. మహిళ కానీ అది మేల్ కానీ జనరల్ కానీ ఏదైనా రిజర్వేషన్ రాని రాకపోని మనమంతా కలిసికట్టుగా ఇక్కడ టౌన్లలో ఊళ్ళలో ముచ్చట్లు పెట్టకుండా మన గ్రామ గ్రామానికి వెళ్ళి గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ నక్సలైట్ కానీ వాడు ఏ పార్టీ అయినా పర్లేదు, అందరి కలుస్తూ వాళ్ళకు పలకరిస్తూ అక్కడ ఉన్న పేద మరి గరీబ్ వాళ్లకు మనం ఏదో రకంగా ఆర్థికంగా కానివ్వండి, సమస్యల పరంగా కానివ్వండి, వాళ్ళకి ఏదైనా మనం సహాయ సహకారం అందించి రేపు ఆ పార్టీ కానీ ప్రజలు కానీ పార్టీ అయినా ముందుకు వస్తుంది. పార్టీ కనుక నిరాకరిస్తే ప్రజలు మన వెంబడి ఉండాలంటే మనం అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కుల సంఘాలు ఉన్నాయి. ఎలక్షన్ డిక్లేర్ కాగానే అయ్యా నేను తెలుగుదేశం పార్టీ అని ఒకడు, టీఆర్ఎస్ పార్టీ అని ఒకడు, బీజేపీ పార్టీ అని ఒకడు. అదేవిధంగా 2009లో, 2009 వరకు 70 నేను పరోక్షంగా రాజకీయాల్లో ఉన్నాను. 2009లో నాకు మరి మంచో చెడో, ఇవి ఇక్కడ ఉన్న మా అదృష్టమో ప్రజల అదృష్టమో, మరి చిరంజీవి గారు పిలిచి టికెట్ ఇస్తే మరి ఆనాటి పరిస్థితులు తెలంగాణ ఉద్యమే కావచ్చు, ఆనాడు బీసీ లేరా, మరి బీసీలకు ఆ మాత్రం సోయి లేదా, ఇవాళ ప్లాట్ఫామ్ ఆ రోజు నుంచి ఇంతవరకు కంటిన్యూ అయ్యేదే కదా అనే ఆలోచన కూడా అందరిలో ఉండాలి. ఇలా సెకండ్ క్లాస్ లీడర్లంతా డోర్లు వేసేటోళ్ళు, జెండాలు కట్టేటోళ్ళు, మీద రంగులు చల్లుకుంటాడు, ఏజెంట్లు, ఎలక్షన్ ఏజెంట్లు, బూత్ ఏజెంట్లు, వాళ్ళ ఇంటి ముందట సూర్యరావు చెప్పినట్టు ఇప్పుడు కుక్కల్లా కూడా ఇవాళ మొన్నటిదాకా వాణి దగ్గర ఉన్నారు వేల మంది, ఇవాళ వీనికి దగ్గర వేల మంది కుక్కల్లాగా పడి ఉంటారు. ఎందుకంటే ఈ దౌర్భాగ్య పరిస్థితి? ఎందుకు మీకు ఏం అవసరం? గరీబోళ్ళు కాదు, కోట్ల కోట్ల ఆస్తులు ఉంటోళ్ళు కూడా నేను పొద్దున్న చూస్తున్నా, ఇంటి ముందుకు నేను వాకింగ్ పోతా ఉంటా, కుక్కల్లాగా పడి ఉంటారు. అవసరమా? లక్ష లక్ష డబ్బులు ఉన్నాయి, కోట్ల కోట్ల డబ్బులు ఉన్నాయి, పదవులు ఉన్నాయి, ఇంకెందుకే దురాశ? ఏం చేస్తావా? వేల కోట్లు సంపాదించేవా? ఈ దేశాన్ని ఉద్ధరిస్తావా? భార్య పిల్లల సరిగ్గా చూసుకునే నీకు ఆలోచన లేదు. కానీ ఈ సత్తు దద్దమ్మల వెంబటి, ఆ రెడ్ల వెంబటి, వెలువెల వెంబటి మరి గడిళ్ళలో పడి ఉంటే ఏదైనా బాగుంటుంది. ఒక్క నిమిషం మీరు కూర్చోండి, ఒక్క నిమిషం. నా ఆవేశం నేను చెప్పుకుంటా. నేను ప్రత్యక్షంగా పరోక్షంగా రాజకీయాలలో నేను 78 నుండి 2005 వరకు పరోక్షంగా పనిచేశాను. ఏనాడు ఏ వెల్మడికి తల వంచలేదు, ఏ వెల్మడికి ఎన్నడూ కూడా తల వంచలేదు. నేను మీ సభ ఛాలెంజ్ చెప్తా ఉన్నాను. నేను తెలంగాణ ఉద్యమంలో కూడా నా వకాలతు వదిలిపెట్టుకొని, నా బండి పెట్టుకొని 3 లక్షల కిలోమీటర్లు తెలంగాణ జిల్లాలని తిరిగాను. ఏనాడు ఎవరిని రూపాయి ఆశించలేదు. అరవింద్ రెడ్డి వేల వేలు డబ్బులు ఇచ్చిన సార్, మీరు రూపాయి అవసరం లేదు, నేను హియర్, నాకు ఆ శక్తి ఉన్నది అని చెప్పి మన బీసీల వాడ కొరకు సార్ 2009 తర్వాత మళ్ళీ ఎలక్షన్లో 2014లో మేము కేసీఆర్ గడియంబడి తిరిగి తిరిగి నిలబడి ఆడు కులపరంగా పోరాటం చేశాం. అయ్యా మేము ఎక్కువ ఓట్లు ఉన్నాయి, మరి అబ్బాయి పోయాం, భూమేష్ గారు కూడా ఉన్నారు. అయ్యా టికెట్ బీసీలలో ఇయ్యు, పెరుకోళ్ళకి ఇస్తావా కాపోళ్ళకి ఇస్తావా, ఎవరికి ఇచ్చినా మేము కలిసికట్టుగా పనిచేస్తామని ఆయన ముందట మొత్తుకున్నా కూడా వాడు ఆఖరుకు వాడు హరీష్ రావు గారు మన కొంప ముంచాడు. ఈ దివాకర్ రావు గారికి దగ్గర డబ్బులు తోటి పార్టీకి 5 కోట్లు ఇచ్చి వీడు 1 కోటి రూపాయలు లంచం తీసుకొని వీరికి బీ ఫామ్ ఇచ్చింది. ఆనాడు వాస్తవంగా బీసీలకు వచ్చే అవకాశం ఉండే. ఆ తర్వాత మేము దాన్ని కూడా భయపడలేము. మళ్ళీ 2019 ఎలక్షన్లో కూడా మళ్ళీ ఒక రూపం ఎత్తున్నాం. లేదు లేదు కులం కాదు, ఇవాళ బీసీ నినాదంతో పోతామని ఆనాడు కూడా మేము అందరం కలిసి మంచిర్యాలలో ఉన్న కుల పెద్దలను, రాజకీయ నాయకులు, అన్ని రంగాలను కదిలించి ఒక సంవత్సరం కాన్స్టిట్యున్సీలో పెద్ద పాదయాత్ర చేశాం. అయినా అది కూడా మాకు సాధ్యం కాలేదు. అయినా భయపడలేదు. మొన్నటి ఎలక్షన్ల ముందు కూడా మళ్ళీ మంచిర్యాలలో 100 గడప నేనే స్వయంగా అందరి ఇళ్లకు పోయి ఒక 10 లక్షలు డబ్బు జమ చేసి మళ్ళీ కూడా మూవ్మెంట్ తీసుకొచ్చాం. అది దురాదృష్టమా, దౌర్భాగ్యమా? మరి ఆనాటి తీరా మన వాళ్ళు కూడా ధైర్యం లేదు మన వాళ్ళకు. డబ్బు ఉన్నది కానీ మన వాళ్ళకు ధైర్యం లేదు. ఒక్కడు కూడా నామినేషన్ వేయడానికి ముందుకు రాలే. మరి నువ్వు వేస్తా అన్నట్టు ఏమంటే కూడా వచ్చినట్టు ముందుకు రాలే. చాలా బాధపడి దాన్ని వదులుకున్నాం, తప్పలే. అందుకే సోదరులారా, నిజంగా పౌరుషం, రోషం అనేది మనిషికి అవసరం. పౌరుషం, రోషం లేనంత వరకు ఎవడు పనిచేయడు. మళ్ళీ ఎవడో ఇప్పుడు ఎవడో ఇవాళ పోయి ఎవడు ఎందుకయ్యా? ఇవాళ అరవింద్ రెడ్డి వాళ్ళు మనకు తలనీళ్ళు పెడతాడా? మరి అటు దివాకర్ వాళ్ళు మంచినీళ్ళు పోతాడా? అదే మనవాడు అటు భూమేష్, లచ్చన్న, బుచ్చన్న అయితే ఏదో తమ్మి ఏం సంగతి మీరు డైరెక్ట్ గా వచ్చి ఏ పని అడిగే అధికారం మీకున్నది, మీకు చేసే భావన మాకున్నది. మనవాడిని పక్కన పెట్టుకొని వాడు వాడెవడు హనుమంతరావు కావాలా, ఇటు ప్రేమ్సాగర్ రావు కావాలా, పనికిరాని దివాకర్ రావు కావాలి. అరవింద్ రెడ్డి అయితే అందరి ఇక్కడ చచ్చుదద్దమ్మ. కనీసం ఈ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఊర్లు ఉన్నాయో, ఎన్ని బూతులు ఉన్నాయో కూడా ఆయనకు తెలియదు. అంత సచ్చు దద్దమ్మను కూడా ఈ ఎమ్మెల్యే చేసి ఈ ఏరియా వాళ్ళు. ఇంత దౌర్భాగ్య పరిస్థితులలో మనం అందరం కులాలను మర్చిపోదాం, ఒక బీసీ నినాదం మీద ఒక మంచి ఉద్యమాన్ని తీసుకొద్దాం. దస్పూర్ నుండి జన్నారం వరకు ప్రతి గ్రామాన్ని టచ్ చేద్దాం. వీలైతే మనం కమిటీగా ఫామ్ అవుదాం, మనం కమిటీలు వేసుకుందాం, మన వాళ్ళ కష్ట సుఖాలను పాలు పంచుకుందాం. వాళ్ళకు మేము కోర్టులో ఉంటాం కాబట్టి ఆ రెవెన్యూ కానీ పోలీసు కానీ ఏ సమస్యనైనా మేము ఒక రూపాయి ఖర్చు లేకుండా మన వాళ్ళకు మేము మా జీవితాన్ని అంకితం చేసుకుని పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు అవసరం లేదు, మా జీవితం అయిపోవచ్చు, అవకాశం రావచ్చు రాకపోవచ్చు. కాకపోతే భవిష్యత్తు జనాలకు 78లో ఉన్న స్థానాన్ని మనం కనీసం ఈ 28లోనన్నా తీసుకొచ్చే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంత అయినా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అని భావించకూడదు, నాకు సమయం ఇస్తేనే అరగంట మాట్లాడగలను కానీ రాజేష్ అన్న ఎందుకో వచ్చినాను ఊకే పొడుస్తా ఉన్నాడు. నేను ఆ పొడుపును భరించలేక ఇంతటితో నేను.